Hi guys, welcome back to our channel Govindaa cricket. South Africa పర్యటనలో ఉన్న టీమిండియా రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోసం సన్నద్ధమవుతుంది. ఓవైపు జూనియర్ టీం పరిమిత ఓవర్ల సిరీస్ ఆడనుండగా, మరోవైపు సీనియర్ టీం సుదీర్ఘ ఫార్మాట్ కోసం నెట్స్లో శ్రమిస్తుంది. వన్డే ప్రపంచ కప్ పరాజయం అనంతరం విశ్రాంతి తీసుకున్న టీమిండియా సీనియర్ ఆటగాళ్లంతా ఈ సిరీస్తోనే మైదానంలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇప్పటికే టీమిండియా కెప్టెన్ rohitsharma, మాజీ captain viratkohli, star pacer Jasprit Bumrah, spinner Ravichandran అశ్విన్తో పాటు టీ20 సిరీస్ ఆడిన శుభ్‌మన్ గిల్, మహమ్మద్ సిరాజ్, రవీంద్ర జడేజా ప్రాక్టీస్ సెషన్లో పాల్గొంటున్నారు. ఈ సన్నాహ క్యాంప్కు team India head coach Rahul Dravid పర్యవేక్షిస్తున్నాడు. South Africa గడ్డపై అందని దాఖలుగా ఉన్న టెస్ట్ సిరీస్ కోసం ఈసారి అందుకోవడానికి టీమిండియా పట్టుదలతో ఉంది. గురువారం జరిగిన ఇంటర్ స్క్వాడ్ మ్యాచ్లో భారత ఆటగాళ్లు దుమ్ము లేపినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ ఓపెనర్ శుభ్‌మన్ గిల్ సెంచరీ బాదినట్లు సమాచారం. రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్, విరాట్ కోహ్లీ సైతం అద్భుతంగా బ్యాటింగ్ చేసినట్లు ఓ స్పోర్ట్స్ జర్నలిస్ట్ తెలిపాడు. ఇరు జట్ల మధ్య డిసెంబర్ 26 నుంచి తొలి టెస్ట్ ప్రారంభం కానుంది. ఈ సిరీస్కు ఎంపికైన స్టార్ పేసర్ మహమ్మద్ షమి చివరి నిమిషంలో దూరమయ్యాడు. చీలమండ గాయంతో బాధపడుతున్నట్లు అతను పూర్తిగా కోలుకోలేదు. ఫిట్నెస్ టెస్ట్లో పాస్ అయితే షమి సౌత్ ఆఫ్రికా ఫ్లైట్ ఎక్కుతాడు బీసీసీఐ ప్రకటించింది. భారత టెస్ట్ టీం rohitsharma కెప్టెన్గా వ్యవహరించబోతున్నాడు ఈ సిరీస్కి.